దొంగ ఆస్తిని మాత్రమే దొంగిలించుకోగలుగుతాడు, కానీ పుకార్లు పుట్టిస్తున్నటువంటి వాళ్ళు మానసిక వేదనకి గురి చేసి మనలో మనమే లేకుండా చేస్తూ ఉంటారు. ఈ పుకార్లు అనేవి మనిషిని నిలువున కుంగదీస్తూ ఉంటాయి. చేయని పనికి బలి అయిపోయామే అని చెప్పి నిరంతరం వేదనకి గురి చేస్తూ ఉంటాయి. మనిషి గౌరవాన్ని, నిజాయితీని, కీర్తిని అపహరిస్తున్నాయే అని చెప్పి మదన పడుతూ ఉంటారు. అందుకని దొంగలు చేసే పని కన్నా ప్రమాదకరమైనటువంటివి ఏవైనా ఉంది అంటే ఇలా పుకార్లు పుట్టించటం అని చెప్పాలి. ఇలా పుకార్ల ద్వారా నిట్ట నిలువున దోపిడీకి గురి చేస్తూ ఉంటారు. వాళ్ళపైన వాళ్ళకు ఉన్నటువంటి నమ్మకము, వాళ్ళ శక్తినే వాళ్ళు మరచిపోయి కుంగుబాటికి గురి అయ్యేలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలాంటి పుకార్లకు కనుక మీరు గురి అయితే ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, ఎప్పటికీ ఒకే రోజు ఉండదు, రోజులు మారిపోతూ ఉంటాయి. మీ నిజాయితీ ఏంటో నిరూపితమవుతుంది. తొందరపడి కుంగిపోకండి, మీపైన మీరు నమ్మకాన్ని కోల్పోకండి, ధైర్యంతో నిలదొక్కుకొని నిలబడండి. లేదంటే పుకార్లకి బలి అయిపోయేటువంటి అవకాశం ఉంటుంది. మనలో ఉన్నటువంటి శక్తిని, ధైర్యాన్ని.